యేసు ప్రభు వారు మరణించక మునుపు చెబుతున్నారు, మీ హృదయం కలవరపడనీయకండి, నా తండ్రి యందు విశ్వాసం ఉంచారు, నా యందును విశ్వాసం ఉంచండి. నేను స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నేను వస్తాను. స్థలము సిద్ధపరచడం అయిపోయిన తర్వాత మీరు ఎల్లప్పుడూ నాతో ఉండేలాగా నేనొచ్చి మిమ్మల్ని తీసుకుని పోతాను అన్నాడు. ఈనాడు క్రైస్తవుల యొక్క నిరీక్షణ ఏమిటి అని అంటే, మా యేసు ప్రభు మా కొరకు తిరిగి రానయ్యున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? యేసయ్య అన్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నా ప్రవచన గ్రంథములను వాక్యములు గైకొనవాడు ధన్యుడు అన్నాడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వాని వానికి ఇవ్వవలసిన జీతము నా దగ్గరుంది, అది పట్టుకుని వస్తున్నాను అని ప్రభు చెప్పాడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ఆమేన్ ప్రభు అని యేసు త్వరగా రమ్ము అని సంఘం చెప్పాలని రాసి ఉంది. కానీ ఈ రోజున యేసు రాకడ గురించి ఏమి గ్రహింపుతా ఉన్నాము? ఆయన వచ్చిన రోజున ఆయన మనం తీసుకుని వెళ్తాడు. అప్పటికే మనం చచ్చిపోతే చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లేచి ఎత్తబడతారట. ఒకవేళ బ్రతికే ఉంటే మనము ఎత్తబడాలట. కానీ క్రైస్తవులు ఈ రోజు రాత్రే నా ప్రభు వస్తే నేను ఎత్తబడాలి అన్న ఆశతో బ్రతకాలి. దేవునికి స్తోత్రం చెప్తారా? ఈ రోజే ప్రభు వస్తే నేను ఎత్తబడాలి అన్న ఆశతో బ్రతకాలట. కనుక వినండి, ఈ రోజున యేసు రావటమైతే ఖాయం. ఎందుకనంటే మూడు సాక్ష్యాలు మీ ముందు పెట్టాను. ఆయన వస్తానని పదే పదే చెప్పిన మాటలు ఆరంభంలోనే చదివించాను. కనుక వచ్చినప్పుడు నేను ఎత్తబడ్డానికి నేను సరిపోతానా అనే ప్రశ్న ఉంటే, నేను రాత్రి వేళ ఒక మూడు మంచి ఉదాహరణలు ఎత్తబడ్డానికి ఉదాహరణలు చెప్పి నా ప్రసంగాన్ని ముగిస్తాను ఈ రాత్రి. రండి ప్రియమిత్రులారా, పెళ్లి కొడుకు చెప్పాల్సిన మాటలు ఎవడు చెప్పాడో చేయాల్సిన పనులు చేసేశాడు. అక్కడ నుంచి తన భార్యను వెతుక్కుంటూ వచ్చాడు. అందవికారంగున నువ్వు నచ్చావు, అందవికారంగున నేను నచ్చా, అందవికారంగున నువ్వు నచ్చావు, నీ కొరకు నా కొరకు మన అందరి కొరకు ఆయన కన్యాశుల్కం మొహార్ ఆయన సిలువలో తన అమూల్యమైన రక్తమే కార్చి చెల్లించాడు. చెల్లించిన తర్వాత మనతో కలిసి ప్రధాన భోజనం కూడా చేసేసాడు. రొట్టె విరిచిచ్చాడు, ద్రాక్షారసం కూడా ఇచ్చాడు, ప్రధాన భోజనం కూడా అయిపోయింది. ఆయన వెళ్ళే ముందు అంటున్న మాట మనం ధ్యానం చేస్తున్నాం. మీ హృదయాలు కలవరపడనీయకండి, నా తండ్రి యందు విశ్వాసం ఉంచారు, నా యందును విశ్వాసం ఉంచండి. నేను స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నా, నా తండ్రి అంటే అనేక నివాసము కలవు, లేని యెడల మీతో చెప్పుదును. నేను స్థలము సిద్ధపరిచిన తర్వాత నేను మళ్ళీ వచ్చి ఎల్లప్పుడూ మీరు నాతో ఉండులాగున నేను మిమ్మల్ని తీసుకుని పోతాను అన్నాడు.
ఆయన వస్తాడు. అయితే మనం ఎత్తబడ్డానికి మనం సంసిద్ధులమేనా అన్నదే ప్రశ్న. కనుక ఈ రాత్రి వేళ రండి, ఒక మూడు మంచి ఉదాహరణలు ఎత్తబడ్డం కొరకు నేను చూపించి ఈ రాత్రి ఎత్తబడ్డానికి ఏమండి నీ జీవితం సరిపోతుందో లేదో అన్న కోణంలో దేవుని వాక్యాన్ని వినాలని ప్రేమతో నేను మీకు మనవి చేస్తున్నాను. రండి, రెండో ఉదాహరణ ఇస్తాను. అమ్మ మీరంతా ఇక్కడే ఉన్నారా? విషయం బోధపడుతుందా? అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఏంటో కరెక్ట్ వినబట్లా? పర్లేదు, ఏదో ఒకటి చెప్పండి. ఏమన్నా మొక్కలు దుంపల్లా పెట్టుకుంటేను భయం వేస్తున్నది. అమ్మా వింటున్నారా? అర్థమవుతుందా విషయం? సరే వినండి. హానోకు ఎత్తబడ్డానికి దేవునికి ఇష్టడు, దేవునితో నడిచిన వాడు. రెండు చెప్పాను. రెండో ఉదాహరణ ఇస్తాను రండి. రాజులు రెండవ గ్రంథం రెండవ అధ్యాయం. రాజులు రెండవ గ్రంథం రెండవ అధ్యాయం మీ కొరకే చదువుతున్నాను చూడండి ఒక మాట. రాజులు రెండవ గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనం ఇలా ఉంది. వారు ఇంకా వెళ్ళుచు మాటలాడుచుండగా ఇదిగో అగ్ని రథమును అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. బైబిల్లో మరణమును చూడకుండా ఎత్తబడిన వ్యక్తుల్లో రెండో వ్యక్తి ఏలియా. అమ్మా వింటున్నారు కదూ? ఏమంటే ఏలియాలో ఎత్తబడ్డాడట. సరే, ఏలియాను దేవుడు అలా తీసుకుని వెళ్ళడానికి ఏలియా గురించి కూడా చాలా విషయాలు మనం అధ్యయనం చేయొచ్చు. మచ్చుకు రెండే చెప్తాను ఈయన గురించి కూడా. రాజులు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం మొదటి వచనం చూడండి, ఆ రెండవ వచనం చూడండి, నేను చదువుతున్నాను. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఏలియా దగ్గరున్న అనుభవం ఏంటి అని అంటే వినండి, కెరీతు దగ్గర దాగి ఉన్న అనుభవం. కెరీత్ అనే మాటకు అర్థం ప్రత్యేకత అని అర్థం. అంటే ఏలియాకున్న అనుభవం ఏంటో తెలుసా? దేవుని కొరకు ప్రత్యేకించబడిన వాడు. అహాబు ఇశ్రాయేలీలకు రాజుగా ఉన్నప్పుడు, అమ్మ వింటున్నారు కదూ, ఏమండి అహాబు భార్య పేరేంటి? ఇక్కడ ఉన్నారా లేదా మీరు? అమ్మా ఏంటమ్మా? యెజెబెలు. మీ పేరు యెజెబెలు, నా పేరు రంగుల రాణి. ముఖానికి రంగులు పూసుకునే రంగుల రాణి యెజెబెలమ్మ. బయలుదేవత ప్రవక్తగా, బయలుదేవత మిషనరీగా దేవుని ప్రజల మధ్యలోనికి వచ్చి బయలుదేవత ఆరాధన మొదలు పెట్టించిన ఇవాళ ఇశ్రాయేలీ ప్రజలు కీడు తెచ్చిన దుర్మార్గురాలు.
ఇప్పుడు ఆహాబు యెజెబెలు నాయకత్వాన్న దేవుని ప్రజలందరూ బయలుదేవతనే ఆరాధిస్తూ ఉంటుండగా వినండి, ఏలియా మాత్రం దేవుని కొరకు ఒక్కడు ప్రత్యేకించబడ్డాడు. దేవుని స్తోత్రం చెప్దామా? దేవుని పిల్లలం దేవుని కొరకు ప్రత్యేకించబడాలి. పెంతెకోస్తు రోజున ఏమంటే పేతురు ప్రసంగం చేస్తూ ఈ మాట అన్నాడు. అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయం నలభై వచనం అంటాడు, ఆయన ఇంకా అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మూర్ఖుల ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి అన్నాడు. వేరవ్వాలి, ప్రత్యేకించబడాలి. ఇంకో విషయం చెప్పనా? రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో పౌలు కొరింథీయులతో చెప్తాడు, మీరు వారి మధ్య నుంచి బయలువెడలి ప్రత్యేకంగా ఉండండి అన్నాడు. మీరు ప్రత్యేకపరచబడండి, వేరవ్వండి. అక్కా చెల్లి తమ్ముడన్న విషయం చెప్పనా? ఈ బైబిల్ దేవుడు వేరు చేయు దేవుడు. ఈ బైబిల్ దేవుడు ప్రత్యేకతను కోరుకునే దేవుడు. అందుకనే the God of Bible is God of separation. Bible దేవుడు వేరు చేయు దేవుడు. వేరు చేశాకే ఆశీర్వదిస్తాడు, వేరు చేయకుండా ఆశీర్వదించడు. ఇలా మీతో చెప్పనా? ఒక్కసారి ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం చూడక్కర్లా, మీ మనసులో ముందుకు తెచ్చుకోండి, చెప్తాను మీకు. ఆరు రోజులు సృష్టి ఉందిగా అమ్మా, వింటున్నారా? ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచ్చి అధ్యాయం అంతట్లో మొదటి పేజీలో ఆరు రోజుల సృష్టి ఉందిగా. మీరు బాగా గమనిస్తే మూడు రోజుల పని ఒకలాగుంటుంది, మూడు రోజుల పని మరోలా కనబడుతుంది. నాకు అట్లా కనబడింది. మరి మొదటి రోజు ఆయన ఏం చేశాడంటే వెలుగు కలుగునుగాకని చెప్పి వెలుగును చీకటిని ఏం చేశాడు ఆయన? వేరు చేశాడు. వెలుగుగా పగలన్నాడు, చీకటికి రాత్రి అన్నాడు. అది మొదటి రోజు కదా. నాలుగో రోజు ఏం చేశాడో తెలుసా? పగటి నేలుటకు సూర్యుణ్ణి పెట్టాడు, రాత్రి నేలుటకు చంద్ర నక్షత్రాన్ని పెట్టాడు. మొదటి రోజు వేరు చేశాడు, నాలుగో రోజున ఆశీర్వదించాడు. అమ్మ అర్థమవుతుందా? మళ్ళీ రెండో రోజు సృష్టి జ్ఞాపకాన్ని తెచ్చుకోండి. రెండవ రోజున బాగా వినండి, జలములన్నీ ఒక్క చోట ఉంటే జలములను వేరు చేసి పై జలములకు ఆకాశాలు అన్నాడు, క్రింది జలాలకు సముద్రాలు అన్నాడు. రెండవ రోజు. ఐదో రోజు ఏం చేశాడో తెలుసా? పై జలములలో పక్షులను పెట్టి ఆశీర్వదించాడు, కింద జలముల్లో చేపలను పెట్టి ఆశీర్వదించాడు. రెండో రోజున వేరు చేశాడు, ఐదో రోజున ఆశీర్వదించాడు.
అవునా? జలములలో ఆరిన నేల కనబడునుగాకని చెప్పి వింటున్నారా? మూడో రోజున భూమిని వేరు చేశాడు. ఆరవ రోజున ఈ భూమి మీద పశువుల్ని మనుషుల్ని పెట్టి భూమిని ఆశీర్వదించాడు. మొదటి రోజు వేరు చేశాడు, నాలుగో రోజు ఆశీర్వదించాడు. రెండో రోజు వేరు చేశాడు, ఐదో రోజు ఆశీర్వదించాడు. మూడో రోజు వేరు చేశాడు, ఆరవ రోజు ఆశీర్వదించాడు. వేరు చేయకుండా ఆయన ఆశీర్వదించలేడు. మెసొపొతామియా దేశం, కల్దీల దేశం నుంచి అబ్రామును వేరు చేశాడు. తరువాతనే అన్ని విషయాలలో అబ్రామును ఆశీర్వదించాడు. అసలు సంఘం అంటే అర్థం ఏంటో తెలుసా? క్రైస్తవ సంఘం అంటే ఏమంటే గ్రీకులు ఎక్లీషియా అన్నారు. ఎక్లీషియా అంటే లోకములో నుంచి వేరు చేయబడిన గుంపు అని రాసి ఉంది. మనం వేరు చేయబడిన వాళ్ళం, దేవుని కొరకు ప్రత్యేకపరచబడిన వారం కనుక ప్రత్యేకంగానే ఉండాలి. అందరూ ఒకలాగున్నారు, బయలుదేవతను ఆరాధిస్తా. ఏలియా ఒక్కడే దేవుని కొరకు ప్రత్యేకించబడ్డాడు. అందరికీ తినడానికి తిండి లేదు, త్రాగడానికి నీళ్లు లేవు. ప్రత్యేకించబడి ఏలియాక మాత్రం కాకులతో భోజనం వస్తున్నది, కెరీతు వాగు నీళ్లు తాగి బతుకుతున్నాడు ఆయన. ఇప్పుడు మిమ్మల్ని అడగనా, నువ్వు దేవుని కొరకు నిజముగా వేరు చేయబడి ప్రత్యేకించబడిన వ్యక్తివేనా, లోకములో కలిసిపోయిన వ్యక్తివా? ఇలా మీతో చెప్పనివ్వండి, లోకములో కొన్ని నమ్మికలు ఉంటాయి. ఆ నమ్మికలు మన నమ్మికలు కాకూడదు. లోకములో కొన్ని ఆచారాలు ఉంటాయి, ఆ ఆచారాలు మన ఆచారాలు కాకూడదు. లోకములో కొన్ని ఫ్యాషన్లు ఉంటాయి, మర్యాదలు, అవి మన ఫ్యాషన్స్ కాకూడదు. మన ప్రత్యేకంగా ఉండాలి. లోకములో నమ్మికలు చెప్తాను, ఈ నమ్మికలే మన దగ్గర ఉంటే మనం ఏం ప్రత్యేకించబడినట్టు చెప్పమంటారా? మా దగ్గర మెడిసిన్ చదువుకున్న పాపకు మొన్ననే ఈ మధ్య పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత పగల పెళ్ళయింది. సాయంత్రం ఫోన్ చేసి ఫోన్లో ఏడుస్తున్నది ఆ పాప. ఏంటమ్మా అంటే, అన్నయ్య ఏంటన్నా నా పరిస్థితి ఇట్లా అయిపోయింది అని ఏడుస్తుంది. ఏమైందమ్మా అంటే, నువ్వు దేవుని చిత్తం అనుకునే పెళ్లి చేసుకున్నావు, ఏమైంది నీకు అనంటే, నా భర్త వైపు నుంచి ప్రాబ్లం కాదన్నయ్య, పెళ్ళవగానే వాళ్ళ ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మగారంట ఒక రెండు నిమ్మకాయలు, ఆరు ఎర్ర మిరపకాయలు, ఎనిమిది ఉప్పు గడ్డలు చేతిలో పెట్టుకుని అంట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంట్లోకి వస్తుంటే ఈ నిమ్మకాయలు మిరపకాయలు ఉప్పు గడ్డలు పట్టుకొని దిష్టి తీస్తుందట. మళ్ళీ ఎవర్రా ఈ పెద్ద మనిషి అంటే, సంఘములో ఒక బాధ్యత కలిగిన డేకన్ బోర్డు మెంబర్ అంట ఆవిడ, పెద్ద చర్చికి.
యాకోబులో శకునం పనిచేయదని బిలాము లాంటోడు ఒప్పేసుకున్నాడు. దేవుని ప్రజలను శపించడం అవ్వదు, దేవుని ప్రజల మీద చేతబడులు పనిచేయవు, దేవుని ప్రజలకు ఎవడు చిల్లంగిలి పెట్టలేడు, దేవుని ప్రజలను శపించలేడు, వారి చుట్టూ దేవుని కాపుదల ఉంటుందని ఇంత స్పష్టంగా బైబిల్లో ఉంటే ఎవరు దిష్టి పెట్టారని దిష్టి తీస్తుందంటే మొదనష్టపమ్మ. వింటున్నారా లేదా? ఈవిడ ప్రత్యేకించబడిందంటారా? లేదు. లోకస్తుల నమ్మకం వీళ్ళ నమ్మకం ఒకటే. ఏమనుకోరు కదా తెలంగాణ వాళ్ళు, మీకు విషయం చెప్పనా? మీ ఇంటి ముందు ఎవరైనా ఎవడ సున్నము అలాగనే వినండి పసుపు కలిపి అన్నం ముద్దకొచ్చి ఎర్రగా చేసి ఒక నిమ్మకాయ నీ ఇంటి ముందు పెట్టి మిరపకాయలు రెండు పడేస్తే ఉదయం తలుపు తెరవగానే చూసిందంట తెలంగాణ అక్క, ఆ ఎర్రటి అన్నం ముద్ద నిమ్మకాయలు ఎర్ర మిరపకాయలు చూసి చలి జ్వరం వచ్చిందంట. ప్రార్థన చేయమని అడిగింది ఒక ఆవిడ వచ్చి. తెలంగాణలో ఈ మూఢనమ్మకాలు ఒకటి ఎక్కువ. ఏమనుకోకండి, ఉన్నమాట అన్నాను. ఏమండి, ఆ అన్నముద్దతో మనకేమొచ్చిందండి? ఆ నిమ్మకాయలతో పెడితే మనకి తన్నే కూడా మనకేం కాదు, అది తన్నుకుంటూ పోయినా మనకేం కాదు. అసలు ఇప్పుడు తలుపు తీయగానే కనబడిందట, చలి జ్వరం వచ్చేసిందట, ప్రార్థన చేయండి అని అంట. ఒక మీటింగ్ వచ్చి ఆవిడ చెప్తుంది, జ్వరం అండి ప్రార్థన చేయండి, మునిగిపోతున్నా. అంత మునిగిపోతున్నావేంటమ్మా, ఎందుకు చలి జ్వరం వచ్చిందంటే ఎవరో దిష్టి తీసి నా ఇంటి ముందు పెట్టారండి, తలుపు తీయగానే కనబడ్డాయండి, జ్వరం వచ్చేసిందంట. నీ నమ్మికలు ఏముంది వ్యత్యాసం? లోకస్తుల మూఢనమ్మకమే నీ దగ్గర ఉంది. వింటున్నారా లేదా? ఏదో ఒక మంచి పని పెట్టుకొని హైదరాబాద్ బయలుదేరింది మహాతల్లి. ప్రార్థన కూడా చేసుకుని ఉంటుందిలేండి, కార్యం సఫలం చేయమని ప్రార్థన చేసుకుని ఇంటి నుంచి ఒక అడుగు ఇలా బయట పెట్టగానే పొరిగింటి ఆవిడ ఛీ అని తుమ్మింది. ఇంట్లో లోపల వెళ్ళిపోతుంది ఈవిడ. ఏమమ్మా లోపలికి వెళ్ళి వచ్చేస్తున్నారేంటారంటే, శుభమా అంటూ హైదరాబాద్ వెళ్తుంటే శుభకార్యం అనుకొని ఇప్పుడే దీనికి తుమ్ము రావాలా, దీని ముక్కులు నిప్పులు పొయ్యా, ఇప్పుడే తుమ్మింది, అశుభం అనుకుంటే వెనకపోయింది. అంటే నీ శుభము అశుభం పొరిగింటి ఆవిడ తుమ్ము మీద ఆధారపడి ఉందా, లేక నీ సృష్టించిన, నీ కొరకు సిలువలో మరణించిన, నేను రక్షించిన దేవుని మీద ఆధారపడుందా నీ జయాపజయాలు? ఏమి నమ్మికలండి పాడు నమ్మికలు. వింటున్నారా లేదా? వేరవ్వలేదు ఇల్లు. ఎలాగెత్తబడతాను అనుకుంటున్నా? వేరవ్వలేదు నువ్వు. రెండో మాట జ్ఞాపకం చేస్తాను వినండి. నమ్మికలే కాదు ఆచారాలు కూడాను. ఆచారాలు ఏంటో చెప్పనా? ఇల్లు కట్టుకుంటారు, ప్రతిష్ఠ చేయడానికి మమ్మల్ని పిలుస్తారు. మేమేమో తెల్ల చొక్కా తెల్ల ప్యాంటు వేసుకుని మమ్మల్ని చాలా గౌరవించేశారని మీరు, మేమేమో దర్జాగా వచ్చి రెబ్బన కత్తరించి స్తుతియు మహిమ గణతానికి అని పాట పాడి అన్ని గదుల్లో తిరిగి ప్రార్థన చేయగానే నీ వంటగది దగ్గరికి వచ్చేసరికి ఆల్రెడీ వండేసావు ఎప్పుడో.
మమ్మల్ని పది గంటలకు పిలుస్తావు, నువ్వు ఐదు గంటలకు పోయి వంట వండావు. ఏంటమ్మా ఏం చేసావు ఇక్కడంటే, పాలు పొంగించావు అన్నయ్య గారు అంది ఆమె. పాలు ఎందుకమ్మా పొంగించి నేలపాలు చేసావన్నా. నేలపాలు అవ్వలేదంటే పరమాన్నం వండిందట. ఎవరికి పెట్టావంటే ఐదుగురు ముత్తైదువులు పెట్టిందట. ఎందుకు పెట్టావంటే వాళ్ళ కడుపులు చల్లగా చేస్తే ఈవిడ గారు ఇల్లు చల్లగా ఉంటదట. మరి ఆ పాట దాన్ని మమ్మల్ని పెట్టడం ఎందుకు? నీకు ప్రార్థన, వాక్యము, సేవకుడు, వినండి వాక్యం, ఇవేమి నీకు ఇల్లు చల్లగా చెయ్యవు. ఆ ఐదుగురు ముత్తైదువుల కడుపులు చల్లగా చేస్తే నీ ఇల్లు చల్లగవుతుందంటే నువ్వు ఏం మారావు, నువ్వేం ప్రత్యేకించబడ్డావో చెప్పు. ఇక్కడ ఉన్నారా లేదా అమ్మా? నమ్మికల్లో ప్రత్యేకత లేదు, ఆచారాల్లో ప్రత్యేకత లేదు. మరి ఫ్యాషన్లో ఏం ప్రత్యేకతలు వచ్చాయో చెప్పండి. ఫ్యాషన్లో ఏమంటే మన వస్త్రధారణ, వేషధారణలో ప్రత్యేకంగా దేవుని బిడ్డలుగానే కనబడుతున్నామంటారా? అక్కలు దండం పెడతాను ఏమనుకోకండి, మీ ప్రపంచంలోకి వచ్చి మాట్లాడతా ఒక్క మాట ఏమనుకోకండి, దండం పెడతాను ముందే చెప్పేసాగా, తర్వాత ఏమనుకుంటే నేరం మీదే. మరొకసారి మీ అందరికీ వందనాలు, బాధపడకుండా వినండి. ఏమండి ఈ రోజున ఆడాల ఫ్యాషన్లు మీరు చాలా మంచి వాళ్ళు, బాగున్నారు. ఏమంటే మా విశాఖపట్నంలో చూస్తే ఆడాల వైపు చూడకూడదు అనుకుంటాం మేము. ఎందుకో తెలిసిన వినండి, వీళ్ళకేం మాయిదా రోగం వచ్చిందమ్మా, ఇలాగ ఈ జబ్బకి ఎంత పెద్ద కన్నం, ఇలాగ ఈ జబ్బకి ఎంత పెద్ద కన్నం, వీపు వెనకాల దరుగో పెద్ద కన్నం, ఏమిటమ్మంటే జబ్బల కన్నాల బ్లౌజ్ అంటారు. ఆడపిల్ల ఒళ్ళు కప్పుకుంటే సంసారి, ఆడపిల్ల ఒళ్ళు చూపించుకుంటే వేశ్య. సినిమాల్లో పనిచేసే వాళ్ళు ఒళ్ళు చూపించుకోకపోతే పైసలు రావు గనక ఎవడు ఒళ్ళు చూపించుకుంటారు వాళ్ళు ఆడాళ్ళు. నువ్వు సాంప్రదాయకమైన కుటుంబంలో పుట్టి ఒక సంసార జీవితం జీవిస్తున్న నీవు నీ ఒళ్ళు కనబడాలనుకునే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు? లోకములో ఫ్యాషన్ ప్రత్యేకంగా లేవు నువ్వు. అమ్మా వింటున్నారా? దేవుడు మంచి జుత్తిచ్చాడు, చక్కగా తలదూకుని మంచిగా ఉండొచ్చుగా. పప్పి కుక్కలాగా ముందు పీక్కుంటది ఈ పిల్ల, ఏమైదా రోగం పప్పి కుక్క, మళ్ళీ దాన్ని ఎట్లట్లా రింగులు, మళ్ళీ నుదుటి మీద పెద్ద రింగులు కనబడాల. ఏమిటమ్మా అంటే అంతే మరి లోకంలో ఉన్న ఫ్యాషన్ అన్నమాట. పోనీ ఆడాలకి మాయిదార్ రోగం వచ్చుంటే మగాళ్ళకి ఏమొచ్చిందండి? ఈరోజు మగాళ్ళు కూడా ఎట్లా తయారయ్యారంటే ఆ ఫ్యాంట నిండా కన్నాలే కన్నాలు. మా రోజుల్లో స్కూల్కి పోతేను ఎవడి చిరుగులు ఫ్యాంట్ వేసుకుని నిక్కర వేసుకుని వెళ్తే మాస్టర్ చిరుగులో వేలు పెట్టి ఇలా చింపేసి, అరే పోస్ట్ ఆఫీస్ నిక్కర వేసుకొచ్చావే పో నిక్కర మార్చుకుని రా అనేవాడు. ఈ మధ్య ఫ్యాషన్ ఏమైపోయింది అంటే కన్నాలే కన్నాలండి.
ఏమండి, ఒక కుర్రగాడు ఒక పెళ్లిలో బెస్ట్ మ్యాన్ గా కూర్చున్నాడు. అది తోటి పెళ్లి కూడా కూర్చున్నాడు. చాలా పెద్దాళ్ళ పెళ్లి, మూడు నాలుగు ఇలాంటి కెమెరాలతో షూటింగ్ జరుగుతున్నది. పెళ్లి కొడుకు పక్కన కూర్చున్నాడు వీడు. ఫ్యాట నిండా కన్నాలు అయితేను పెద్ద పెద్ద కన్నాలు, వాడి శరీరం కనబడుతున్నది. సరే నేను పోయి, ఓ తమ్ముడు ఏమిట్రా ఈ ప్యాంటు అసహ్యంగా ఉంది, కొంచెం మార్చుకొని రారాదంటే బ్రాండెడ్ ప్యాంట్ అన్నా అన్నాడు. బ్రాండెడ్ ప్యాంట్ ఎంత అయిందంటే ఎనిమిది వేలు అంట. ఎనిమిది వేలు ఎందుకు తగలబెట్టావు, రెండు వందలు పెట్టావు ప్యాంటు కొని తెచ్చిస్తే కత్తిరిచ్చావనుకో కోసి పడద్దు నేనే. ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు మిగిలిన నాకు. మగాళ్ళకేమో ఈ ఫ్యాషన్లు. ఏమంటే ఇంకా మా వాళ్ళ సంగతి చెప్పన, మీ గురించి కాదు మా వాళ్ళ గురించి చెప్తాను. ఇలాగ ఇటు కొట్టించేసుకుంటాడు, ఇలాగ ఇటు కొట్టించేసుకుంటాడు, వెనకాల కూడా కొట్టించేసుకుంటాడు, పైన పావురొట్టులాగా ఎగురుతా ఉంటది. ఏమిట్రా తమ్ముడి క్రాఫ్ అంటే కోడి జుత్తు పువ్వు అంటున్నాడు వీడు. పోకిరీతనం. ఎవరో నార్త్లో వాళ్ళకి వచ్చింది పోకిరి. ఏమిట్రా అంటే ఒక పిల్లడు అంటాడు విరాట్ కోహ్లీ అని అన్నాడు. విరాట్ కోహ్లీ క్రికెట్ ఆడి డబ్బులన్నా గడిస్తున్నాడు. మీ అమ్మా బాబులు ఖర్చు పెట్టి తెచ్చిందంతా ఖర్చు పెట్టి తినే రకానివి విరాట్ కోహ్లీ లాగా ఎయిర్ క్రాఫ్ వేసుకుంటే కోహ్లీ అవుతావా? చూసారు ఎట్లయ్యా, మారలేదండి, ప్రత్యేకత లేదు. అందరూ అలాగా ఉన్నా దేవుని కొరకు ఒక్కడు ప్రత్యేకించబడ్డాడు. దేవుని స్తోత్రం చెబుదామా? అలా ప్రత్యేకించబడ్డ ఏలియా ఎత్తబడ్డాడు. ఇప్పుడు నిన్ను అడుగుతాను, లోకములోంచి నువ్వు ప్రత్యేకించబడ్డావా? మరి ఎలా ఎత్తబడతాననుకుంటున్నావు? మొదటి మాట.